Hi all, welcome back to our channel Bhagya Muchatlu. Today vlog వచ్చేసి ముత్యాలమ్మ జాతర స్టార్ట్ అయిందని చెప్తున్నాను కదండి. Twenty four, twenty five, twenty six, twenty seven dates మాది యూట్యూబ్ షార్ట్లో ఉంటుంది, తప్పకుండా వెళ్ళి చూసేయండి షార్ట్ అయితే. ఇది ఏంటంటే అమ్మవారిది జాతరవి పనులు అవన్నీ స్టార్ట్ చేయడానికి అమ్మవారికి మంచి ముహూర్తం చూసి రాట అనేది స్టార్ట్ వేస్తారన్నమాట. సో ముందుగా అయితే రాట రాట కార్యక్రమం అయితే ఈ రోజు ముహూర్తం పెట్టారు పంతులు గారు. ఈ రోజు అయితే రాట వేసేయడానికి మేమైతే గుడికి వచ్చేసాం. మీరు కూడా ఎలా అయితే మా ఊర్లో జరుగుతుందో మీరు కూడా చూసేయండి.
మీకు చెప్పాను కదండి వీడియోని.
అమావాస్య తర్వాత, కొత్త అమావాస్య తర్వాత వచ్చే గంధ అమావాస్యకి అమ్మవారి తీర్థం అయితే జరుపుతారండి. ప్రతి ఏడాది కూడా రంగరంగ వైభవంగా కూడా చింతపల్లి అల్లూరి సీతారామరాజు జిల్లాలోని అమ్మవారి తీర్థం అనేది చాలా రమ్యంగా మనోహరంగా జరుగుతుంది. ఎవరైనా ఈ వీడియో ఎక్కడెక్కడ చూసినట్లయితే ఫోర్ డేస్ ఈ పండగ చాలా చాలా బాగుంటుంది, తప్పకుండా రండి, మర్చిపోకండి. వీడియోని అయితే చూసేయండి.
ఆ పైకి వెళ్ళి తీయొచ్చు కదా. ఒకసారి ఒకసారి.
అమ్మవారి రాట కార్యక్రమం అనంతరం మేమైతే గుళ్ళోకి వెళ్ళిపోయి అమ్మవారికి పూలమాల అయితే అలంకరించేసి అమ్మవారికి దర్శనం అయితే చేసేసుకొని, అండ్ నెక్స్ట్ మూల విరాట్ కదా, మెయిన్ మూల విరాట్ ఉంటుందండి అమ్మవారిది, ఆ గుళ్ళోకి కూడా వెళ్ళిపోయి దర్శనం అయితే చేసేసుకున్నాము. చాలా దిగ్విజయంగా ఈరోజు రాట కార్యక్రమం అమ్మవారి దర్శనం అయితే జరిగింది. జై ముత్యాలమ్మ తల్లి, జై జై ముత్యాలమ్మ తల్లి.
మన వీడియోస్ అయితే ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ వచ్చేసి భాగ్య ముచ్చట్లు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. అండ్ నెక్స్ట్ రాటకి కూడా లాస్ట్ అందరూ కూడా పాలాభిషేకం అవన్నీ చేసేసి అందరూ కూడా దండం పెట్టుకొని అమ్మవారి దర్శనం తీసేసుకొని చాలా మంది వచ్చారండి ఈరోజు రాట కార్యక్రమం. వాళ్ళందరికీ కూడా అమ్మవారి దీవెనలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.